వైఎస్ఆర్టీపీని క్లోజ్ చేసేసుకోవడం ఒక రకంగా ఇది చాలా మంచి పని. ఇంకొక రకంగా క్లోజ్ చేసుకునే పరిస్థితి బదులు అసలు ప్రారంభించకుండా ఉండింటే ఇంకా బాగుండేదేమో అనేది మరొక మాట. ఎందుకు అంటే ఒక పార్టీని పెట్టాలి అనుకున్నప్పుడే ఒకటికి వంద సార్లు ఆలోచించాలి. ఒక పార్టీ పెట్టడము అనేటువంటిది అంత సులువైన పని కాదు. బహుశా ఆమెకు అనుభవం ద్వారా తత్వం బోధపడిందేమో అని మనం అనుకోవాలి.
యా.
సో ఆమె అసలు ఏ ఆలోచనతో వచ్చి తెలంగాణలోన తన సొంత కొట్టు ప్రారంభించాలనుకున్నారో ఇప్పటికీ చాలామందికి అర్థం కాని విషయం. ఎందుకంటే sharmila గారికి తెలంగాణ ప్రాంతంలో అసలు ఫాన్ ఫ్యాన్ ఫాలోయింగ్ బేస్ కానీ లేకుంటే పొలిటికల్ బేస్ కానీ దాదాపు లేదనే చెప్పాలి. ఆమె ఎంటర్ అయిన సమయంలో, ఆమె ఎంటర్ అయిన సందర్భం ఎలాంటిదంటే అప్పటికే ఇక్కడ బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ఈ మూడు తమ స్థానాల కోసం తమ ఉనికి కోసం వీరోచితంగా పోరాడుతున్నటువంటి సందర్భంలోన మూడో పొలిటికల్ స్పేస్గా రావడానికి అవకాశం లేదు అసలు అక్కడ.
అవును. అవును.
అలాంటి సమయంలో తను వచ్చి ధైర్యంగా పార్టీ పెడతానని ప్రకటించుకోవడం, మళ్ళీ ఎందుకు పార్టీ పెడతారు? ఇప్పుడు ఒక పార్టీ పెట్టాలి అంటే అక్కడ ఏంటి అజెండా మీకు? అంటే జనాలు ఏమైనా కోరుకుంటూ ఉన్నారా, లేదా అక్కడ నీడ్ ఏమైనా ఉందా, లేదా అక్కడ పొలిటికల్ స్పేస్ ఏమైనా ఉందా?
అవును.
ఇవేమీ లేనప్పుడు కూడా పార్టీ పెట్టాలని అనుకుంటే అది ఇదిగో ఇలాగే చాలా షార్ట్ టైంలోనే దాని లైఫ్ ముగిసిపోతుంది అన్నమాట.
అవును.
సో ఇక్కడ ys sharmila గారు పార్టీ ప్రారంభించి ఆమె చెప్పిన మాట ఏంటి? అసలు ఆమె తెలంగాణలో వస్తుందని చెప్పగానే ఎదురైన మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే ఆమెకి ఇక్కడ ఏం పని, ఆమెకి ఇక్కడ ఏం పని? ఏపీలో తిరిగింది, అన్న కోసం పోరాడింది, వాళ్ళ నాన్నగారు ఏపీలోనే ఉన్నారు. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా తెలంగాణ పైన పెద్దగా ఏమీ ఆయన ఆదరం చూపలేదు. పైగా తెలంగాణ ప్రజలకు తెలంగాణ సెంటిమెంట్తోనే వాళ్ళు విడివిడిపోయారు. ఆంధ్ర పాలకులు వద్దనుకునే తెలంగాణ ఏర్పడింది. ఆ సెంటిమెంట్ని క్యాష్ చేసుకున్న వ్యక్తి పోరాట యోధుడని చెప్పుకునేటువంటి కేసీఆర్ గారు. సో ఇలాంటి సందర్భంలోన ఏపీ నుంచి ప్రత్యేకంగా వచ్చి నేను ఇక్కడి కోడలిని అని చెప్పి పార్టీ పెట్టడంలోన దాదాపు ఔచిత్యం లేదని ఈరోజు అర్థమైంది.
అవును. కానీ ఇక్కడ కోవాలని అన్నట్టుగానే ఆవిడ పార్టీ పెట్టారు రైట్, కానీ అక్కడ కూడా రిసీవ్ చేసుకున్నటువంటి సందర్భం లేదు.
అదే లేదు అన్న విషయం ఈ రోజుతో కంప్లీట్గా క్లియర్ అయిపోయింది. సో అంటే ఏంటంటే ఆమె బహుశా అన్న తనకు అంటే ఈరోజు వైవి సుబ్బారెడ్డి గారు ఒక మాట అన్నారు. ఆయన ఏమన్నారంటే ఆమెకు బహుశా వైఎస్ఆర్సీపీలోనూ ఆమెకు స్థానం ఇవ్వలేకపోవడం, వైఎస్ఆర్టీపీ పెట్టినా కూడా లాభం లేకపోవడం వల్ల బహుశా కాంగ్రెస్కి వెళ్ళారేమోనని. అంటే ఈ మాట చూసుకుంటే వైఎస్ఆర్సీపీలో స్థానం లేదు అనే మాట వైఎస్ఆర్సీపీ నేత వెంటనే వచ్చింది అంటే మళ్ళీ ఆ స్థానం లేకుండా చేసింది ఎవరు?
ఇప్పుడు కుటుంబానికి ఇప్పుడు ఏమంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసే రాజకీయాలు మున్ముందు చూడబోతున్నాం మనం.
అవును.
మరి ఆ కుటుంబం విచ్ఛిన్నం కావడానికి మూల బీజం ఎక్కడ పడింది అది కదా మనం ఆలోచించాల్సింది. ఇప్పుడు ఎదురింటి వాడు వచ్చి మన దగ్గర అడ్వాంటేజ్ తీసుకుంటున్నాడంటే మొట్టమొదటి మీ ఇద్దరి మధ్య ఏవో విభేదాలు ఉంటాయి, ఉంటేనే మూడో వ్యక్తి అవసరం వస్తుంది, మూడో వ్యక్తి దూరగలడు. మూడో వ్యక్తి దూరేంతవరకు మీరిద్దరు ఏం చేస్తున్నారు? మీరిద్దరు ఎందుకు కలుసుకోలేకపోయారు?
అవును.
మీరిద్దరు ఎందుకు ఒకరికొకరు కూర్చొని మాట్లాడుకోలేకపోయారు? పోనీ అమ్మా నాన్న ఇద్దరు లేరు కాబట్టి కుటుంబం వేరైపోయింది అనుకోవడానికి వీల్లేదు. తల్లిగారు ఉన్నారు, ఆ తల్లికి ఇటు జగన్ కావాలి, ఇటు sharmila కావాలి.
అవునవును.
ముగ్గురు కూర్చొని ఒక మాట అనుకొని, లేదు మనం ఇట్లా పోరాడకూడదు, కలిసి ఉంటేనే కలదు సుఖం అనుకుని ఉండింటే ఈరోజు ఈ పరిస్థితి తలెత్తేది కాదు.
ఓకే. sharmila కొన్నాళ్ళుగా కుటుంబానికి దూరంగా ఉండటం, మరోవైపు మరోవైపు విజయమ్మ వైఎస్ఆర్సీపీ గౌరవ అధ్యక్షురాలుగా కూడా తీసేశారా?
అదే ఎందుకు అని
ఆవిడ గౌరవంగా వచ్చేసిందా ఆ గౌరవ అధ్యక్షురాలుగా?
ఆవిడే గౌరవంగా వచ్చేసి ఉంటారు కూతురు కోసం.
ఏ ఎలా అనుకోవాలి?
ఆవిడ ఏమనుకుని ఉంటుంది, జగన్ పైన వ్యతిరేకం కాదు. మీరు ఒకటి గమనించండి, మీరు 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 గమనించండి, ఆమెకు జగన్ పైన వ్యతిరేకత లేదు.
మరి ప్రజల్లో ఇటువంటి అపోహలు, విమర్శలు ఉన్నటువంటి
వ్యతిరేకత ఉంటే ఇవాళ వెళ్ళి తల్లిని ఎందుకు కలిసి వస్తాడు? ఆమె కూడా ఉడి ఇడుపలపాయలోనే మాట్లాడుకున్నారు, ఆ ఫోటోలు కూడా మనం చూసాం. అంటే ఆమెకు తన కొడుకు పైన, తల్లికి ఏముంటుందండి, అందరి పిల్లలు బాగుండాలని ఒక కోరిక ఉంటుంది. పలానా వాళ్ళు బాగు, నా కూతురు బాగుండాలి, నా కొడుకు బాగుండకూడదు, నా కొడుకు బాగుండాలి, కూతురు బాగుండకూడదు అని ఏ తల్లికి అనిపించదు. లైక్ that Vijayamma కూడా ఇద్దరూ బాగుండాలని కోరుకుంటున్న వ్యక్తిగా మనం చూడాల్సింది, వేరే రకంగా చూడడానికి వీల్లేదు.
అవును.
ఆమె ఎందుకు మళ్ళీ కూతురు వెంట వెళ్ళిందంటే ఒక కారణమై ఉండొచ్చు. కూతురు ఎందుకు విభేదించింది, కూతురుకు కొడుకు మధ్య విభేదాలు వచ్చాయి. సరే, ఆయన ఎలాగో ఏపీలో సీఎం అయిపోయారు, ఆయన అనుకున్న కాలం నెరవేరిపోయింది, తన తండ్రి లెగసీని ఆయన తీసుకెళ్తున్నాడు. ఈమెమో నేను పుట్టే మా ఇంటికి వెళ్ళిపోతాను, మా అత్తారింటికి వెళ్ళిపోతాం, అక్కడ నేను ఏదో చేయాలనుకున్నాను అన్నప్పుడు కూతురికి మద్దతుగా వచ్చేసిందని చెప్పాలి. అంతేగాని ఇందులో పెద్దగా రాజకీయాలు, కొడుకు మెడబట్టి తరిమేశారా చంద్రబాబు నాయుడు అన్నట్టు తల్లిని చరిమేశారు, తల్లిని చెల్లిని రాజకీయాలకు ఏమైనా నువ్వు మామను తరిమేశారని అంటారుగా, అంతే కదా, మామకు వెన్నుపోటు పడిచారని అంటారు కదా మిమ్మల్ని.
అవే వచ్చాయి. తల్లిని చెల్లిని తరిమేశారు. అవును. అవునవును.
సో రాజకీయ పరంగా ఏ చిన్న విషయం దొరికినా కూడా అడ్వాంటేజ్ తీసుకోవడానికి ఎందరో ప్రయత్నిస్తుంటారు.
అవును.
ఈ నేపథ్యంలోన ఈ పరిణామం అనేటువంటిది చాలా పెద్ద పరిణామంగా మనం చూడాలి.
అవును.
ఎన్నికల ముందున్నాయి కాబట్టి రెండు నెలల ఎన్నికల ముందులోనే అసలు యాక్చువల్గా చెప్పాలంటే తెలంగాణ ఎన్నికలప్పుడే ఈ ప్రచారం వచ్చింది. ఏంటి, కాంగ్రెస్ అధిష్టానం ఏమని చెప్పింది, ఇక్కడ వద్దమ్మా నువ్వు, ఇక్కడ కాస్త సైలెంట్ అయిపో, మనం ఏపీలో చూసుకుందాము అని వాళ్ళు చెప్పారు. ఈమె మనస్కరించలేదో అంగీకరించలేదో ఏమో చెప్తున్నారు, కానీ అవన్నీ అబద్ధం.
అవునండి. అవును.
అధిష్టానం ఏం చెప్తే ఈమె అదే వినే పరిస్థితిలో ఉన్నారు. ఒకటండి, ఎప్పుడైతే పార్టీని విలీనం చేయాలనుకున్నారో అక్కడికి అయిపోయింది, there ends the matter.
అయిపోయింది.
ఆమె కూడా బాధ్యతల నుంచి కొంచెం తప్పుకోవాలని, తాను సొంతంగా పనిచేయడం కంటే కూడా ఒకరి కింద పనిచేయడం మంచిదని ఆమె అనుకున్నారు ఏమో.
నిజంగా కనుక ఏపీపీసీసీ చీఫ్గా ఆవిడ పగ్గాలు తీసేసుకున్నట్టే ఇంకా దాదాపుగా అయిపోయింది
గిడుగు రుద్రరాజు గారు కూడా నేను ఆహ్వానిస్తామని చెప్పేశారు.
ఆల్రెడీ.
అంటే ఆహ్వానించకుండా చేయగలిగింది ఏమీ లేదు కాబట్టి చేయగలిగింది ఏమీ లేదు కాబట్టి అయితే ఒకటి ఏంటంటే, ఆమె అక్కడ వెళ్ళి
మొత్తం ఇంకేం చేసి ఇంకేం చేస్తారు? సో
ఒకవేళ కూర్చుంటే ఆమె ముందున్న సవాళ్ళు మూడు ఉన్నాయండి. మూడు సవాళ్ళు.
ఏమేమిటి?
నంబర్ వన్, అసలు అక్కడున్న వాళ్ళకందరికీ నేను వచ్చాను మీకు ఇంకా దిగులు లేదు అనే భరోసా ఇవ్వగలగడం నంబర్ వన్.
అవును.
రెండవది, అక్కడ క్యాడరే లేదు కాంగ్రెస్ది, అంతా చెల్ల చెదరైపోయింది.
అవును.
సో వాళ్ళందరినీ కూడగట్టుకునే శక్తి ఒక అధ్యక్షురాలుగా తను చేయగలరా అనేటువంటిది ఒకటి.
అవునవును.
రెండవది, ఒకవేళ ఏ పార్టీలో అయినా అసంతృప్తి ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వైఎస్ఆర్సీపీలోన తీవ్రమైన దుమారం ఏంటి, ముప్పై సీట్లు, నలభై సీట్లు, డెబ్బై సీట్లు మార్చేస్తున్నారు, మార్చే ఆల్రెడీ ముప్పై ఐదు సీట్లుగా మార్చేశారు.
అవును. అయిపోయిందండి.
సో ఓకేనా?
ముప్పై ఎనిమిది
సో సో ఇప్పుడు ఈ అసంతృప్తి ఉన్న వాళ్ళు వేరే పార్టీకి వెళ్ళాలి.
ముప్పై ఎనిమిది
వేరే పార్టీకి వెళ్ళాలంటే ఏ పార్టీకి వెళ్తారు? అక్కడ టీడీపీ ఉంది, జనసేన ఉంది,
మొన్నటి వరకు అధికార పార్టీలో ఉన్నటువంటి నేతలందరూ కూడా జనసేన టీడీపీని తిట్టారు.
ఓకే బీజే సో ఓకే బీజేపీ దాన్ని కాస్త పక్కన పెడదామంట. ఇప్పుడు ఎవరు ఎవరు ఉన్నాయి? టీడీపీ, జనసేన, ఇవి రెండు ఉన్నాయి. సో టీడీపీ, జనసేన, కాంగ్రెస్ ఈ మూడు పక్క పక్కన పెడితే, బీజేపీ, ఈ నాలుగు పార్టీలు పెడితే క్రియాశీలకంగా ఉండేటువంటి తిరస్కృత నాయకులు, వైసీపీ నుంచి తిరస్కృత నాయకులు ఏ పార్టీకి వెళ్ళడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది? ఓ వైఎస్ కూతురు వచ్చేసింది, ఇక్కడ మనకు లెగసీ లేస్తుంది అనుకునే శాతం తక్కువ అనిపిస్తుంది నాకు. ఇది ఒక ప్రయత్నం మాత్రమే, ఇది ఒక ట్రయల్ అండ్ ఎర్రర్ ఎక్స్పెరిమెంట్. ఒకవేళ ఆమె ఏపీలో వచ్చి ఆమె పగ్గాలు పట్టుకుంటే కొంతవరకు కాంగ్రెస్కు చరిష్మా రావచ్చు. అంటే ఏంటి, చచ్చిపోయింది అనుకున్న కాంగ్రెస్ మళ్ళీ కాస్త ఊపిరి పోసుకోవడానికి అంతవరకు పనికి వస్తుందేమో కానీ ఆమె నిలబడేసి కాంగ్రెస్ ఏదో మృత సంజీవని విద్య ద్వారా బతికించేసి కాంగ్రెస్ ఇట్లా నిలబెట్టేసి పూర్వవైభవం తీసుకుని వచ్చేసి ఏ దెబ్బగా అన్ని సీట్లు కొట్టే అంత సీన్ లేదు.
రావు.
అంత సీన్ అయితే కాంగ్రెస్కు లేదు, రాదు. మీరు రాసి పెట్టేసుకోండి.
ఏమండి ఇప్పుడు sharmila అంటే ఆవిడ తీసుకుంటే కనుక కాంగ్రెస్ ఇండివిజువల్గా పోటీ చేస్తుందా, జనసేన టీడీపీతో కలిసి పోటీ?